ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
CM చంద్రబాబుకు మాజీ సీఐ లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. వివేకానందరెడ్డి హత్య కేసులో కొత్త మలుపు తీసుకుంది. పరువు నష్టం దావా నోటీసు పంపించారు మాజీ సీఐ. సీఎం చంద్రబాబుపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. క్షమాపణలతో పాటు 1.5 కోటి పరిహారం డిమాండ్ చేస్తున్నారాయన. పరువు కోసం న్యాయ పోరాటానికి సిద్ధమయ్యాడు శంకరయ్య. తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఇప్పుడు ఒక అంశం హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో గతంలో సీఐగా పనిచేసిన జె శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే లీగల్ నోటీసులు పంపించారు. తన గౌరవానికి భంగం కలిగించారని ఆరోపిస్తూ ఆయన ఈ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది కూడా. నిజానికి వివేకానందరెడ్డి హత్య జరిగిన సమయంలో పులివెందుల సీఐగా జె శంకరయ్య విధులు నిర్వర్తించారు. ఈ కేసులో ఆయనపై గతంలో చంద్రబాబు నాయుడు తీవ్రమైన ఆరోపణలు చేశారు. తమ ప్రతిష్టకు భంగం కలిగేలా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలాసార్లు తప్పుడు ఆరోపణలు చేశారని శంకరయ్య వాదిస్తున్నారు. అందుకే ఈ నెల 18న తన లాయర్ జి ధనేశ్వర్ రెడ్డి ద్వారా చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపించానని కూడా ఆయన చెప్తున్నారు. ఆ నోటీసులో శంకరయ్య రెండు ప్రధాన డిమాండ్లనైతే ప్రస్తావించడం జరిగింది. మొదటిది, అసెంబ్లీ వేదికగా తనకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాడు. రెండోది, తన ప్రతిష్టకు భంగం కలిగించినందుకు గాను 1.45 కోట్లు పరిహారం చెల్లించాలని కూడా పేర్కొన్నారు. అయితే ఈ నోటీసులు నిన్నే బయటకొచ్చాయి. 2019 మార్చిలో వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు ఆయన శంకరయ్య సమక్షంలోనే నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారని చంద్రబాబు గతంలో ఆరోపించడం జరిగింది. విధుల్లో నిర్లక్ష్యం వహించారని చెబుతూ అప్పటి ప్రభుత్వం శంకరయ్యను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత ఈ కేసులో సిబిఐ రంగంలోకి దిగిన విషయం కూడా మనకు తెలిసిందే. సిబిఐకి మొదట ఇచ్చిన వాంగ్మూలంలో శంకరయ్య కీలక విషయాలు వెల్లడించారు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తమపై ఒత్తిడి తెచ్చారని, కేసు నమోదు చేయకుండా బెదిరించారని శంకరయ్య తెలిపారు. కానీ ఆ తర్వాత మళ్లీ మాట మార్చారు. మెజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం ఇవ్వాల్సిన సమయంలో ఆయన దాటవేత ధోరణైతే ప్రదర్శించడం జరిగింది. ఆసక్తికరంగా ఆ ఘటన జరిగిన వారం రోజుల్లోపే, అంటే 2021 అక్టోబర్ 6న వైసీపీ ప్రభుత్వం ఆయనపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసింది. దీంతో నిందితుల ప్రభావంతోనే సిఐ శంకరయ్య మాట మార్చారని సిబిఐ కోర్టుకు వివరించారు. ప్రస్తుతం శంకరయ్య కర్నూలు రేంజ్ విఆర్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం సర్వీస్లో ఉన్న ఒక అధికారి నేరుగా ముఖ్యమంత్రికి లీగల్ నోటీస్ పంపడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసిందని చెప్పుకోవచ్చు. గతంలో ఆయనపై విమర్శలు వచ్చినా ఇప్పుడు 1.45 కోట్ల పరిహారం డిమాండ్ చేయడం అందరినీ ఆశ్చర్యపరుస్తోందని చెప్పుకోవచ్చు. ఇది ఒక వ్యక్తిగత పోరాటమా లేక దీని వెనక్కి ఇంకేదైనా రాజకీయ ఎత్తుగడ ఉందా అనేది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్న విషయం. మరి ఈ అంశంపై చంద్రబాబు నుంచి లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన వస్తుందా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.